హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశిఫలాల్లో తులారాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్టు 4 సోమవారం రోజు ఉదయం 10 గంటలకల్లా 3 శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు మీ జీవితంలోకి ఒక స్త్రీ రాక ఎన్నో మార్పులు కూడా మీరు చూడబోతున్నారు. మరి ఆ స్త్రీ ఎవరు, ఆ 3 శుభవార్తలు ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఈ ముఖ్యంగా ఇప్పుడు ముందుగా మనం తులారాశిలోని మంచి గుణాల గురించి తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా సింహంలా బతకాలని అనుకుంటుంటారు. వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరి కుటుంబం బరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడ్డారు. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం అనేది ఉండబోతుంది. ఈ తులారాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి రేపటి రోజు సూర్యుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం కూడా మీ వెంట ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా ఈ తులారాశి వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎవరిని మోసం చెయ్యరు. కానీ వీరినే కొంతమంది మోసం చేశారు. వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది రేపటి రోజు ఉండబోతుంది. వీరిని ఎవరు ఏం చెయ్యలేరు. వీరి వెంట ఒక దైవశక్తి ఉంటుంది. ఈ తులారాశి వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. కుటుంబంలో ఉన్నవారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని అనుకుంటారు. దానికోసం జీవితంలో ఎన్నో కోల్పోయారు కూడా. ఈ తులారాశి వారికి రేపటి రోజు కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. జీవితంలో మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితం ఉండబోతుంది. ఇప్పటి వరకు మంచి రోజులు రేపటి రోజు మీరు చూడబోతున్నారు. ఈ తులారాశి వారికి ముఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుష్ప నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు తులారాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వీరి వెంట రేపటి రోజు ఉండబోతుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు.
అంతేకాకుండా మీ కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. ఇంట్లో మంచి సంపద అనేది పెరగబోతున్నాయి. విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది. మంచి స్థాయికైతే చేరుకోబోతున్నారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. ఈ తులారాశి వారికి ఎక్కువగా యాక్టివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏం చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. ఈ తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం అనేది రేపటి రోజు రావుతుంది. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. మరి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. రేపటి రోజు దుర్గాదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. మీకు వీలైతే రేపటి రోజు దుర్గామాత గుడికి వెళ్ళి దుర్గామాతను దర్శించుకోండి. లేకపోతే దుర్గాదేవి ప్రార్థించండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. మీ కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. అంతా మంచే జరుగుతుంది. అఖండ అదృష్టం అనేది రేపటి రోజు మీకు వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా మీరు రేపటి రోజు చూడబోతున్నారు. ఇంట్లో అష్టదరిద్రాలు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. దుర్గాదేవి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మీ శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి దుర్గామాతను తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ తులారాశి వారు చాలా అదృష్టవంతులు. దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేశారో, ఎగతాళి చేశారో వారే మీ దగ్గరికి వస్తున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ తులారాశి వారికి డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలాగే డబ్బు ఎవరికి అప్పుగా ఇవ్వకండి. ఎవరితో అప్పు తీసుకోకండి. రేపటి రోజు అయిపోయాక డబ్బు ఖచ్చితంగా తీసుకున్న ఎలాంటి సమస్యలు కూడా రావు. ఈ తులారాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. వీరు నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. కష్టం ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి అబద్ధాలంటే అస్సలు నచ్చదు.
అంతేకాకుండా వీరిని ఎవరైనా మోసం చేస్తే వారిని జీవితంలో మర్చిపోరు. వీరి మనసు అద్దం లాంటిది. ఒక్కసారిగా గాయపడితే అది మళ్ళీ అతకదు. ఈ తులారాశి వారికి పెళ్ళైన వారు రేపటి రోజు మీ జీవిత భాగస్వామితో ప్రేమగా మాట్లాడండి. దానివల్ల భార్యాభర్తల సంబంధం బలంగా ఉంటుంది. జీవితంలో ఏ సమస్య కూడా రావు. ఒకవేళ గొడవలు పడినా వెంటనే కలిసిపోతారు. పిల్లలు చదువు బాగా మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. తులారాశి వారికి కొన్ని ప్రయాణాలు చేయడం వల్ల జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జీవితంలో ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మీ ఇంట్లో ఉన్న స్త్రీ సలహాలు తీసుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. తులారాశి వారికి మీకు వీలైతే రేపటి రోజు కోతులకి లేదా కుక్కలకి ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం అనేది మీ జీవితంలో వస్తుంది. అంతేకాకుండా మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం అవుతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఆగిపోయిన డబ్బు కూడా వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఆయుగ ఆరోగ్యాలు కూడా మీ సొంతమవుతాయి. తులారాశి వారు రేపటి రోజు ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకు నష్టాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎవరికి కూడా ఏ సలహాలు ఎక్కువగా ఇవ్వకండి. జీవితంలో ఇబ్బందులు వస్తున్నాయి. మీకు శత్రువులు ఎక్కువగా పెరుగుతారు. మీ ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీ సంపద విషయాలు బయట వారికి అస్సలు చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. ఈ రోజుల్లో ఒకరు మంచిగా బతికితే ఇంకొకరు అస్సలు చూడలేరు, అస్సలు ఓర్వలేరు కూడా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు మీ జీవితంలోకి ఈ అక్షరం గల వ్యక్తి స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. మరి ఆ అక్షరం ఏంటంటే ఎం. ఎం అనే అక్షరంతో కూడిన స్త్రీ రేపటి రోజు మీ జీవితంలోకి రాబోతుంది. మా స్త్రీ ఏం చేయబోతుందంటే మీ పక్కనే ఉంటూ మీ నాశనాన్ని కోరుకుంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా అడ్డంకు వేస్తూ మీ విజయాన్ని వెనక్కి నెడుతూ ఉంది. కాబట్టి రేపటి రోజు ఎం అనే అక్షరంతో కూడిన స్త్రీతో మీ బంధువులకు కావచ్చు, మీ స్నేహితులకు కావచ్చు, ఎవరితోనైనా కానీ జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజు మీకు నీలం రంగు బట్టలు అస్సలు ధరించకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. రేపటి రోజు మీకు అచ్చు వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు అదృష్ట రంగులు. మీకు కలిసి వచ్చే రంగు సంఖ్యలు 2, 5, 9. ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి, రేపటి రోజు తులారాశి వారికి ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.